చంద్రబాబు నాయుడు గారి గురించి పాత తరం నాయకులే కాదు, ఇప్పటి తరం వాళ్ళు కూడా తరచుగా చెప్పే మాట ఏంటి అంటే, చంద్రబాబు గారు ఏ ఎన్నికల్లో, ప్రతి ఎన్నికల్లోనూ ఏ పార్టీతోనైనా పొత్తు పెట్టుకోగలరు, ఏ పార్టీలోకైనా తన మనుషులను పంపించగలరు, ఏ పార్టీలో ఉన్న వాళ్ళతోనైనా తన కోసం పనిచేయించుకునే విధంగా ఒక కోటరీ ఏర్పాటు చేయించుకోగలరు అని ఆయన గురించి రెగ్యులర్గా చెబుతూ ఉంటారు. బహుశా అది నిజమే అనే విధంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనా ఇప్పుడైనా కానీ తీసుకుంటే సిపిఐతో పొత్తుంది, సిపిఎంతో పొత్తుంది, టీఆర్ఎస్తో పొత్తుంది, కాంగ్రెస్తో పొత్తుంది, బీజేపీతో పొత్తుంది, కమ్యూనిస్టులతోనూ బీజేపీతోనూ కాంగ్రెస్తోనూ టీఆర్ఎస్తోనూ పొత్తు పెట్టుకొని మరి ఇటువంటి రాజకీయం మనం ఏడ చూస్తామబ్బా? చంద్రబాబు సార్కు మాత్రమే ఆ క్వాలిటీ ఉన్నట్లుంది. ఇప్పుడు ఏ ఎన్నికలకు అప్పుడు ఆ పొత్తు, మధ్యలో ఇక జనసేనతో, ఇంకా అది సొంత జేబులో ఉన్న పార్టీ అనుకో, అది వేరే విషయం. అదొకటే కాదు, ఏకకాలంలో ఏకకాలంలో ఇప్పుడు కూడా చూడండి, ఇటు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, అవునా? మరొక వైపు ప్రజాగళం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు కదా, చాపర్లు హెలికాప్టర్లు వేసుకొని. అవన్నీ ఎవరివని? కాంగ్రెస్ పార్టీ బుక్ చేసుకున్నటువంటి విమానాలు. అవును నిజం. కర్ణాటకకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అక్కడ విద్యుత్ శాఖ మినిస్టర్ కూడా అయినటువంటి జార్జ్ ఉంటారు. ఆ జార్జ్ అనే అతని కంపెనీకి సంబంధించినటువంటి ఆ గ్రూపుకి సంబంధించినటువంటి ఆ గ్రూపుకి సంబంధించిన చాపర్లు హెలికాప్టర్లు ప్రచారానికి వాడుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవే వాడుకుంటున్నారు, రాహుల్ గాంధీ గారు అవే వాడుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అవే వాడుతూ ఉన్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ గ్రూపు బుక్ చేసుకున్న విమా హెలికాప్టర్లు చాపర్లు వాడడం అంటే ఇక్కడ ఎవరేమైనా అనొచ్చు, ఏమని ఏమంటారు, అది ఒక బిజినెస్, డబ్బులు తీసుకున్నారు, డబ్బులు ఇచ్చి బుక్ చేసుకుంటారు అట్లుండదుగా. ఇది వాళ్ళ వాళ్ళ పార్టీ కోసం రిజర్వ్ చేసుకున్నారు అవన్నీ. చంద్రబాబు గారు కూడా వాడుతూ ఉన్నారు. ఆయన ఇదేమి పెద్ద కొత్త కాదు. అటు షర్మిల గారు పనిచేసేది చంద్రబాబు కోసమే కాంగ్రెస్ పార్టీలో ఉండి, అటు డీకే శివకుమార్ చంద్రబాబు బ్రహ్మాండంగా కలుసుకుంటారు, అటు రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు గారి అంటే వాళ్ళ మాలిన అభిమానం. ఇటు టీడీపీ మీడియా ఉంది, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కోసం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తుంది. అసలు ఈ ఈ చిత్ర విచిత్రాలు ఇవన్నీ చంద్రబాబు సార్కే సాధ్యం అంటాను. అందుకని ఇప్పుడు ఆయన విరివిగా వాడుతున్నామని కాంగ్రెస్ పార్టీ ఏమంటారు, ఆ మినిస్టర్కి సంబంధించిన గ్రూప్కి చెందిన హెలికాప్టర్లు చాపర్లు ఇవన్నీ కూడా. మళ్ళీ ఇటు బీజేపీతో పొత్తు, బీజేపీతో పొత్తు దేనికోసం అంటే ఇప్పుడు తప్పదు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసం పనికి వస్తుంది. ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా కనుక బీజేపీ అధికారంలోకి వస్తే వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుంటే ఏమో ఎలాంటి పరిస్థితి వస్తుందో ఢిల్లీలో ఈ ఐదేళ్ళు చూసాం కదా.
మరి ఎందుకు ఇటు బీజేపీతోనూ సాఫీగా ఉందాం, అటు కాంగ్రెస్ పార్టీతో మీద కూడా ఒక కండువా వేసి ఉంచుదాం. అప్పుడు కాంగ్రెస్ పార్టీతో యాక్సెస్ కావాలనుకోండి, వీళ్ళు సెంట్రల్లో కాంగ్రెస్ కీలకమయ్యే పరిస్థితి వస్తే కాంగ్రెస్ పార్టీతో యాక్సెస్ కావాలనుకోండి, చంద్రబాబు గారికి ఏం తక్కువ? ఓ గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు బ్రహ్మాండమైనటువంటి సెటప్ ఉంది. ఇప్పుడు బీజేపీతో అవసరం ఉందనుకోండి, బీజేపీ ఎన్డీఏలోనే ఉన్నారు కదా, ఇక్కడేం తక్కువ? సో అన్ని వైపుల నుంచి అక్కడో చెయ్యి ఇక్కడో చెయ్యి అక్కడో కండువా ఇక్కడో కండువా వేసి మొత్తానికైతే బాగుంది. ఇప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకోకముందు కూడా బీజేపీలో ఉన్న మనుషులు ఒక గ్రూప్ అంతా పనిచేసి చంద్రబాబు కోసమే కదా. చంద్రబాబు వేసుకుని తిరిగే హెలికాప్టర్లు, లోకేష్ వేసుకుని తిరిగే హెలికాప్టర్లు, ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలవడానికి వచ్చి వేసుకునే హెలికాప్టర్లు, షర్మిల పీసీసీ అధ్యక్షురాలైన తర్వాత కూడా వేసుకుని తిరిగే హెలికాప్టర్లు బీజేపీలో ఉన్నటువంటి సీఎం రమేష్. అదే సీఎం రమేష్ ఏమో మళ్ళీ కాంగ్రెస్కి ఎలక్టరల్ బాండ్స్ ఇస్తారు. ఏంటో ఇవంతా అర్థం కాదు. మళ్ళీ అదే బీజేపీ ఏమో అనకాపల్లిలో సీఎం రమేష్కి ఎంపీ టికెట్ ఇస్తుంది. అసలు ఏందో వీళ్ళ అండర్స్టాండింగ్ ఏందో, వీళ్ళ రాజకీయం ఏందో, అసలు వీళ్ళని నడిపించుతున్నది ఎవరు చూడండి. ఎంత చిత్ర విచిత్రాలు ఉంటాయో చూడండి. వీళ్ళందరికీ కామన్ శత్రువు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇంక ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఏ కండువాన్న కప్పుకొని, ఎవరి భుజం ఎవరన్నా కలుపుకొని, ఎవరి చేతులు ఎవరన్నా కలుపుకొని, ఇంకెవరి ఏంటివన్నా ఏమన్నా కలుపుకొని, ఏదో ఏంటివి ఏమన్నానంటే అట్లా ఒక రైమింగ్ నెక్స్ట్ ఏమన్నా తెలియక. ఇక్కడ మాత్రం అందరి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు అక్కడ బీజేపీలో కాలు, కాంగ్రెస్లో కాలు, మంచిగా ఏమంటారు ఏసీ రెడీగా ఉంచారు. ఎక్కడ అవసరమైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ పడవలో జంప్ అయిపోదామని. ఇంకా ఇట్లా ఉంటుంది చంద్రబాబు గారు మేనేజ్మెంట్. మరి ఏం చేద్దాం?